నమస్తే, welcome to DMP TV. ఈరోజు న్యూస్ అప్డేట్. జగిత్యాల జిల్లా ధర్మపురిలో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈ నెల 30, 31 మరియు సెప్టెంబర్ 2వ తేదీలలో నిర్వహించనున్న క్రీడా పోటీలను రాష్ట్ర ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ శుక్రవారం రోజున ప్రారంభించారు.
Good morning, sir. SGF Mandal level games. Welcome, sir.
మండల స్థాయి క్రీడల పోటీలు
చేయాల్సిందిగా కోరుతున్నాం. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం.
విద్యార్థులు అతిథులకు ఎమ్మెల్యే గారికి శాలువతో సత్కరిస్తారు. ఇప్పుడు ఈ క్రీడల ఫ్లాగ్ హోస్టింగ్ ఉంటుంది. మన
Owner of our team.
ఈ సందర్భంగా విప్ లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ విద్యార్థులకు చదువుతో పాటు క్రీడలు ఎంతగానో అవసరమని, క్రీడలు మానసిక ఉల్లాసంతో పాటు శారీరక దారుఢ్యాన్ని పెంచుతాయని, స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ధర్మపురి మండల స్థాయి క్రీడలు ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉందని, విద్యార్థులు మండల స్థాయి నుండి జిల్లా, రాష్ట్ర, జాతీయ మరియు అంతర్జాతీయ స్థాయిలో రాణించాలని విప్ లక్ష్మణ్ కుమార్ ఆకాంక్షించారు. విద్యార్థుల బంగారు భవిష్యత్తు కోసం రాష్ట్ర ప్రభుత్వం సర్కారు బడుల్లో అన్ని సౌకర్యాలు కలిగించేలా చర్యలు చేపడుతుందని, విద్యారంగంలో ధర్మపురి ప్రాంతాన్ని ఎడ్యుకేషన్ హబ్గా తీర్చిదిద్దేందుకు డిగ్రీ కళాశాల, పాలిటెక్నిక్ మరియు ఐటీఐ కళాశాలతో పాటు నవోదయ పాఠశాల ఏర్పాటు చేసేందుకు కృషి చేయనున్నట్లు తెలిపారు.
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ ధర్మపురి నియోజకవర్గం ధర్మపురి మండలానికి సంబంధించినటువంటి స్కూల్ ఫెడరేషన్ గేమ్స్ ద్వారా ఈరోజు ఖోఖో, వాలీబాల్, అథ్లెటిక్స్ సంబంధించినటువంటి ధర్మపురి మండల వివిధ గ్రామాలకు సంబంధించినటువంటి స్కూల్స్కు క్రీడాకారులకు మరి పెద్ద ఎత్తున మన పోటీలు నిర్వహించి ప్రతిభ ఉన్నటువంటి పిల్లలకు జిల్లా స్థాయి కానీ రాష్ట్ర స్థాయి కానీ గుర్తింపు వచ్చే విధంగా మన ప్రభుత్వం ప్రోత్సాహకరంగా ముఖ్యమంత్రి గారు ప్రారంభించిన ఈ యొక్క కార్యక్రమాన్ని భాగంగా ఈరోజు ధర్మపురి నియోజకవర్గంలో ధర్మపురి హెడ్ క్వార్టర్లో నేను మున్సిపల్ చైర్మన్ గారు, డీసీఎంఐ చైర్మన్ గారు, అదేవిధంగా ఈ అమ్మ ఆదర్శ చైర్మన్ గారు, మా ప్రధాన ఉపాధ్యాయులు అందరం కూడా మా లాంఛనప్రాయంగా ప్రారంభించడం జరిగింది. ఇక్కడ పీడీస్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా నేను మనస్ఫూర్తిగా పిల్లలకు జరిగేటువంటి ఈ గేమ్స్ లోపల మన నిబంధనలకు అనుగుణంగా ఈ పోటీలు నిర్వహించి మరి అత్యంత ప్రతిభ గల పిల్లలకు జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో గుర్తింపు వచ్చే విధంగా మీ యొక్క ప్రోత్సాహం ఉండాలని చెప్పేసి ఆ పీడీ మేడమ్స్ని, అదేవిధంగా పీడీకి సంబంధించిన ఆఫీసర్ గారిని అందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ, మా హెడ్ మాస్టర్ గారు ఏదైతే ఈ స్కూల్కి సంబంధించిన అనేక అభివృద్ధి విషయంలో మా దృష్టికి తీసుకొచ్చిన విషయాలు కూడా 100% శాసనసభ్యుడిగా విప్పుగా నా బాధ్యత నిర్వర్తించి అవన్నీ కూడా వారి పనులు కూడా పూర్తి చేస్తానని చెప్పి ఈ స్కూల్ ఫెడరేషన్కి సంబంధించిన పిల్లలందరూ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలు కూడా భవిష్యత్తులో కూడా పెద్ద ఎత్తున కూడా ఈ పోటీలు నిర్వహించాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన పరమైనటువంటి ముందుకు పోతున్నారు. మరి వారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మీ అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు అందరం కూడా ధర్మపురి వివిధ గ్రామాలకు వస్తున్న ప్రభుత్వ స్కూల్లో చదువుకున్న పిల్లలందరూ కూడా క్రీడాపరంగా ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రోత్సాహకరంగా ఉంటామన్న విషయాన్ని మనవి చేసుకుంటూ, ఇప్పుడే మా వెయిట్ లిఫ్టర్ సంబంధించిన స్వప్నిక అనే అమ్మాయి మన జాతీయ స్థాయిలో ప్రపంచంలో గుర్తింపు వచ్చింది. ఈ ప్రాంతానికి సంబంధించిన ధర్మపురి మరి ముద్దుబిడ్డ. మరి అదేవిధంగా క్రీడా పరంగా కూడా మరి పిల్లలందరూ కూడా జాతీయ స్థాయిలో గుర్తింపు తేవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా బెస్ట్ ఆఫ్ లక్ చెప్పుకుంటూ.
ఈ కార్యక్రమంలో municipal chairperson Sangi Satyamma, DCMS chairman Ellala Srikanth Reddy, Congress party నాయకులు సంగనభట్ల దినేష్, వేముల రాజేష్, జక్కు రవీందర్, చెలుముల లక్ష్మణ్, శ్రీపతి సత్యనారాయణ, చీపిరిశెట్టి రాజేష్, సింహరాజు ప్రసాద్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు మహేందర్, మూర్తి, గొల్లెపల్లి గణేష్, అప్సర్ మరియు మండలంలోని వివిధ పాఠశాలల విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.